Hi everyone, welcome to Raju Lakka YouTube channel. ఎవరైతే నా యొక్క ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. తెలంగాణలో రైతు బీమా కొత్త దరఖాస్తులకు ఆగస్టు 5 వరకు ఛాన్స్. తెలంగాణలో రైతు బీమా కోసం దరఖాస్తు చేసుకోవాలని అనుకునే రైతులకు ప్రభుత్వ అధికారులు పలు సూచనలు చేశారు. రైతు బీమా పథకానికి అర్హులైన కొత్త రైతుల నుంచి వ్యవసాయ శాఖ దరఖాస్తులు స్వీకరిస్తోందని తెలిపారు. ఆగస్టు 5వ తేదీ వరకు దరఖాస్తుల స్వీకరణకు అవకాశం కల్పిస్తున్నట్లు చెప్పారు. ఇందులో భాగంగా ఇప్పటి వరకు రైతు బీమాకు దరఖాస్తు చేసుకొని 18 నుంచి 59 ఏండ్ల వయసు గల రైతులు ఏఈఓకు దరఖాస్తులు ఇవ్వాలని వ్యవసాయ శాఖ అధికారులు చెప్పారు. ఈ నెల 28 వరకు పట్టాదారు పాస్బుక్ వచ్చిన రైతులు కూడా దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించారు. అర్హులైన రైతులు తగిన పత్రాలు సమర్పించి వ్యవసాయ విస్తరణాధికారుల సమక్షంలో వేలిముద్రలు వేయాలని సూచించారు. అర్హులైన రైతులు పట్టాదారు పాస్బుక్ లేదా డిజిటల్ సంతకం చేసిన DS paper, Aadhaar card, nominee Aadhaar card దరఖాస్తుకు జత చేయవలసి ఉంటుంది. గతంలో బీమా గల రైతులు నమోదు పత్రంలో అవసరమైన మార్పులు చేర్పులకు ఈ నెల 30 లోపు సవరణ చేసుకోవచ్చని పేర్కొన్నారు. రైతు బీమాకు అర్హత వయసును ఆధార్ కార్డు మీద ముద్రించిన పుట్టిన తేదీ ఆధారంగా మాత్రమే పరిగణిస్తామని వ్యవసాయ శాఖ అధికారులు తెలిపారు. ఓకేనా ఫ్రెండ్స్, నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.